Good morning friends everyone, మీరు చూస్తున్నారు Dornala Ramesh official YouTube channel. Friends, అయితే మరి ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన జాబ్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. పూ వీడియోని పూర్తిగా చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేయబడుతుంది. అట్లాగే మీ ఫ్రెండ్స్కి మీకు కావాల్సిన వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అయితే వన్ టు టూ అవర్ కష్టపడి అయితే మనం ఈ వీడియో అన్ని పేపర్లు చూసి దానికి జాబ్ ఎడ్యుకేషన్ సంబంధించిన క్లిప్స్ డౌన్లోడ్ చేసుకొని ఈ వీడియో రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. కనీసం వీడియోని లైక్ చేయాల్సింది కోరుతున్నా. అయితే మరి వివిధ పేపర్లు వచ్చిన హెడ్లైన్స్ అయితే ఒకసారి చూసేద్దాం. ఆర్టీసీ కార్మికులకు పీఆర్సీకి అనుమతించాలి. డిఆర్డిఓలో స్టెనోగ్రాఫర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ పోస్టులు. సాయుధ బలగాల్లో ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది పోస్టులకి SSC నోటిఫికేషన్ విడుదల. ఇంటెలిజెన్స్ బ్యూరోలో పదహారు వందల డెబ్బై ఒకటి పోస్టులు. ఆన్లైన్ పిహెచ్డి నహించలాగే ఆ ప్రోగ్రామ్స్ గుర్తింపు లేదు, పాస్ ప్రకటనలతో మోసపోకండి విద్యార్థికి యూజీసీ హెచ్చరిక. మరి వైద్య సీట్లు పుష్కలం. తాజాగా మం మంచిర్యాల కళాశాలకు అనుమతి, మొత్తము ఆరు వేల మూడు వందల రెండుకు పెరిగిన సంఖ్య అంటూ మరి వివిధ పేపర్లు వచ్చిన హెడ్లైన్స్ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూద్దాం. ఆర్టీసీ కార్మికులకు పీఆర్సీకి అనుమతించాలి. ప్రభుత్వం ఆర్టీసీ కార్మికులకు ప్రకటించిన పీఆర్సీకి అనుమతించాలంటే ఆర్టీసీ ఆర్టీసీ ఐకాస ప్రతినిధులు రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్య ఎన్నికల అధికారికి వికాస్ వికాస్ రాజును కోరారు. శుక్రవారం ఆర్టీసీ జేఎన్ జేఎంయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐకాస chairman K Hanumanthu Mudiraj, Bahujan workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐకాస కో కో కన్వీనర్ సుద్దాల సురే సురేష్ హైదరాబాద్ బుద్ధభవన్లో రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారికి కలిసి వినతిపత్రం అందజేశారు. డిఆర్డిఓలో స్టెనోగ్రాఫర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ పోస్టులు. భారత ప భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ D R D O centre for personnel talent management administration and allied cadre notification విడుదల చేసింది. ఈ ప్రకటన ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న డిఆర్డిఓ పరిశోధన కేంద్రాల్లో వెయ్యి అరవై ఒకటి స్టెనోగ్రాఫర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ అండ్ తదితర పోస్టుల పోస్టుల భర్తీ దరఖాస్తు కోరుతుంది. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ ముప్పై మూడు ముప్పై మూడు పోస్టులు, stenographer and grade one English typing రెండు వందల పదిహేను పోస్టులు, stenograph and grade two English and typing నూట ఇరవై మూడు పోస్టులు, అది administrative assistant A English typing రెండు వందల యాభై పోస్టులు, administrative assistant A Hindi typing పన్నెండు పోస్టులు, స్టోర్ అసిస్టెంట్ నూట ముప్పై నాలుగు పోస్టులు, store assistant Hindi and typing నాలుగు పోస్టులు, వెహికల్ ఆపరేటివ్ నూట నలభై ఐదు పోస్టులు, ఫైర్మెన్ ఎనభై ఆరు పోస్టులు, సెక్యూరిటీ అసిస్టెంట్ నలభై ఒకటి పోస్టులు, ఫైర్ ఇంజిన్ డ్రైవర్స్ పంతొమ్మిది పోస్టులు అంటూ మరి సంబంధించిన ఇవి అర్హతలు కూడా ఇవ్వడం జరిగింది. పోస్టులకు అను అనుసరించి తర పదో తరగతి, పన్నెండో తరగతి సంబంధిత విభాగంలో డిగ్రీ అండ్ పీజీ ఉత్తీర్ణత అండ్ టైపింగ్ పరిజ్ఞానం, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. వయోపరిమితి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడుల మధ్య ఉండాలి. జేటీఓ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ పోస్టులకి ముప్పై ఏళ్ళు మించరాదు. జీతభత్యం నెలకు జీ స్టెనోగ్రాఫర్ అండ్ గ్రేడ్ పోస్టులకు ముప్పై నాలుగు వేల ఐదు వందలు, ఒక లక్ష పన్ పన్నెండు వేల ఐదు వందలు స్టెనోగ్రాఫర్ అండ్ గ్రేడ్ పోస్టులకు ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఒక ఎనిమిది వేల ఒక వంద ఎనిమిది వేల పదకొండు వందల ఇతర పోస్టులకు దరఖాస్తు రుసుము ఎస్సీ ఎస్టీలకి దివ్యాంగ మహిళలకు రుసుము చెల్లింపు నుంచి మినహాయింపు ఉంటుంది. మిగతా వారికి వంద రూపాయలు ఉంటుంది. పరీక్ష తదితరులు సంబంధించిన ఆన్లైన్ దరఖాస్తు తేదీ మొత్తం ఇవ్వడం జరిగింది. పూర్తి డీటెయిల్స్ చూడండి. సాయుధ బలగాల్లో ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది పోస్టులకు కానీ SSC నోటిఫికేషన్ విడుదల. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కేంద్ర బలగాలను కానిస్టేబుల్ రైఫిల్ మ్యాన్ సి పై సి పై పోస్టులు భర్తీ చేసేందుకు ప్రకటన విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ వివిధ సాయుధ బలగాల్లో ఇరవై నాలుగు వేల మూడు వందల పోస్టులకు భర్తీ చేయనున్నారు. మరో పదో తరగతి విద్యార్థి ఉన్న అభ్యర్థులు ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టు వివరాలు పో పార్ట్ వన్ పోస్టులు border border security and force వెయ్యి ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఏడు పురుషులు, ఎనిమిది వందల తొమ్మిది ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై రెండు మహిళలు పదహైదు వందల డెబ్బై ఐదు. Central industrial security force force వంద పురుషులు తొంభై, మహిళలు పది. Central reserve police force C R C R P F తొమ్మిది ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు పురుషులు, దాంట్లో ఎనిమిది వేల మూడు వందల ఎనభై మహిళలు ఐదు వందల ముప్పై ఒకటి. శాస్త్రి సింబల్ ఎస్ఎస్బి పన్నెండు వందల ఎనభై నాలుగు పురుషులు ఒక వెయ్యి నలభై మహి పన్నెండు వందల ఎనభై నాలుగులో ఒక వెయ్యి నలభై ఒకటి మహిళలు రెండు వందల నలభై మూడు. ఇండో టిబెటన్ బో బోర్డర్ పోలీస్ పదహారు వందల పదమూడు పురుషు పురుషులు పదమూడు వందల డెబ్బై ఒకటి, మహిళలు రెండు వందల ఇరవై రెండు. అస్సాం రైఫిల్ మరి దాని నుంచి అన్ని పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని మ్యాటర్ ఎక్కువ ఉంది, చదివితే వీడియో లెంత్ ఎక్కువ కాబట్టి పూర్తి డీటెయిల్స్ చూడండి ఒకసారి. దానికి సంబంధించిన పరీక్ష విధానం, ప్రశ్న పత్రం ఎనభై మార్కులకు ఇస్తారు. ప్రతి ప్రశ్నకి రెండు మార్కులు ఉంటాయి. ఆ general intelligence and reasoning and general knowledge and general awareness, elementary mathematics, English, Hindi అంశాల నుంచి ప్రశ్నలు ఉంటాయి. వ్యవధి అరవై నిమిషాలని, నెగిటివ్ మార్కుల విధానం ఉంటుంది. దరఖాస్తు ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. ఏపీ తెలంగాణ పరీక్ష కేంద్రాలు చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, రాజమహేంద్రవరం, తిరుపతి, విజయవాడ, విజయ విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్. దరఖాస్తు చివరి తేదీ నవంబర్ ముప్పై. ఆన్లైన్ ఫీజు చెల్లింపు చివరి తేదీ డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష తేదీ రెండు వేల ఇరవై మూడు. కింద వెబ్సైట్ కూడా ఇవ్వడం, పూర్తి వెబ్సైట్ చూడాల్సిందే కోరుతున్నా. ఇంటెలిజెన్స్ బ్యూరోలో పదహారు వందల డెబ్బై పోస్టులు. కేంద్ర హోం హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిధిలో ఇంటెలిజెన్స్ బ్యూరో దేశవ్యాప్తంగా ఉన్న sub subsidiary intelligence bureau director recruitment ప్రాతిపదికన security assistant executive multi tasking staff పోలీ పోస్టుల భర్తీకి ఆన్లైన్ దరఖాస్తు ఆహ్వానిస్తుంది. పోస్టుల వివరాలు: సెక్యూరిటీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పదహైదు వందల ఇరవై ఒకటి, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ నూట యాభై. అర్హత మెట్రికులేషన్ ఉత్తీర్ణతతో పాటు స్థానిక భాషలపై అవగాహన ఉండాలి. వయస్సు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు నాటికి ఎస్ఐ ఎగ్జిక్యూటివ్ పోస్టులకి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద ఎంటీఎస్ పోస్టులకు పద్దెనిమిది వేలు నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందలు ఉంటుంది. పరీక్ష విధానం type one, type two, type three పరీక్షల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తు నవంబర్ ఐదు, చివరి తేదీ నవ నవంబర్ ఇరవై ఐదు. కింద వెబ్సైట్ కూడా ఇవ్వండి, పూర్తి డీటెయిల్స్ చూడండి. ఆన్లైన్ పిహెచ్డి నహీ చేలా నహీ చలాగే ఆ ప్రోగ్రామ్స్ గుర్తింపు లేదు. పాస్ ప్రకటనతో మోసపోకుండా విద్యార్థులకు యూజీసీ హెచ్చరిక అంటూ మరి పిహెచ్డికి సంబంధించిన మ్యాటర్. వైద్య సీట్లు పుష్కలం. తాజాగా మంచిర్యాల కళాశాలకు అనుమతి. మొత్తంగా ఆరు వేల మూడు వందల రెండుకు పెరిగిన సంఖ్య. రాష్ట్రంలో మరో ప్రభుత్వ వైద్య కళాశాల అనుమతి లభించింది. మంచిర్యాలలోని వంద ఎంబీబీఎస్ సీట్లను మంజూరు చేస్తూ జాతీయ వైద్య కమిషనర్ శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వానికి కళాశాల ప్రధానాచార్యుడికి లేఖ పంపించి, దీంతో ఏడాది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కొత్తగా మంజూరైన కళాశాలలకు ఎనిమిదికి ఎనిమిది చేరే అదనంగా పదకొండు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో రెండు వేల రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు ప్రైవేటు, ఇరవై రెండు వేల తొమ్మిది వందల మైనారిటీ విభాగంలో ఐదు వందల యాభై చొప్పున మొత్తం సీట్లు ఆరు వేల మూడు వందలు పెరిగాయి అంటూ మిగతా వైద్య సీట్లు అయితే పుష్కలంగా ఉంటాయంటే కొత్త కళాశాలకు మంజూరు కూడా ఇచ్చినారు. దీన్ని చూడాల్సిందిగా చూస్తున్నా. మరి ఈరోజు వివిధ పేపర్లు వచ్చిన మరి ఎడ్యుకేషన్ జాబ్ సంబంధించిన అప్డేట్. మరో అప్డేట్తో రేపు కలుసుకున్నాం. అంతవరకు సెలవు, బాయ్. అట్లాగే మనకి ఈరోజు కూడా జలుబు చేసింది, కొద్దిగా వాయిస్ కరెక్ట్ వస్తలేదు, దానికి మీరు సారీ మరి.